అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు శనివారం రోజున త్రినాథుల యొక్క చరిత్రను పూర్తిగా మనసు పెట్టి భక్తి శ్రద్ధలతో విన్నవారికి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది కదా. మనసు నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటి మాటికి వినుటకు అమృతము వలె ఉంటుంది. శ్రీపురము అను గ్రామంలో మధుసూదనుడు అను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిక్కిలి దరిద్రుడగు చేత భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించాడు. ఆ తల్లికి పాలు చాలనందున ఆ బాలుడి శరీరము దినదినమునకు కృశించిపోతున్నది. ఆ బాలుడు చిక్కిపోతున్నాడు. కాబట్టి ఆ బ్రాహ్మణుడి భార్య తన భర్తతో ఇట్లా అన్నది, అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లాడికి పాలు సరిపోవటం లేదు. కాబట్టి పాలు కొనుట కొరకు ఒక ఆవును తీసుకోండి అని చెప్పింది. ఆ మాట విని భర్త ఏమని చెప్తున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టిందా? మనము చూడగా కడు బీదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలా దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు కదా. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను చెప్పు. ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటాయో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. భార్య దానికి ఎక్కువగా దుఃఖించి, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావయ్యా? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశువు హత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖిస్తూ ఉన్నది. పిల్లవాని ఘోష చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాకాంతుడై విచారించి తన ఇంట్లో ఉన్న కమండలం అమ్మైనా సరే చిల్లర సామాను సంతలో తెచ్చి ఆ తెచ్చిన సొమ్ము యందు 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇచ్చాడు. ఆమె ఆ సొమ్ము చూసి సంతోషించి పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకెళ్ళి పాలు తెచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్పింది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారం బ్రాహ్మణుడు ఆ 5 రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామం తిరిగాడు. ఇట్లు తిరుగుతూ ఉండగా పెద్ద భాగ్యవంతుడైన షావుకారు ఉండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమైన కుబేరునితో ఆ షావుకారు సరి సమానంగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నవి. దైవఘటన మాత్రం మరో విధంగా ఉన్నది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండేది. అది మిగుల దుష్టిబుద్ధి గలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినేస్తున్నది. ఒక దినము షావుకారు చూస్తుండగానే పేదవాడి పొలంలోకి చొరబడి పండిన పంటను తినివేసింది. అది చూసి షావుకారు అతి కోపంతో దాన్ని ఏమంచున్నాడంటే, ఇక దీని ముఖము చూడకూడదు, అవును, ఇప్పుడే అమ్మేస్తాను. ఇది 50 రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు కాబట్టి బేరం వచ్చినచో 5 రూపాయలకే దీన్ని ఇచ్చేస్తాను అనేసరికి మధుసూదనుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లా అన్నాడు. షావుకారు, వినండి, 50 రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ మీకు మంజూరు లేదు కావున ఆ 5 రూపాయలు నేనే ఇస్తాను. ఆవు దూడ రెండింటినీ నాకు ఇప్పించండి అని అడిగాడు. ఆ మాట వినగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా అని షావుకారు అన్నాడు. ఆ తర్వాత బ్రాహ్మణుడు, మీరు షావుకారులు అయి ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనివేశాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి విన్నాడో, ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యము ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుని చూసి చెయ్యి చాచాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణునకు షావుకారు ఇచ్చివేశాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుణ్ణి చూసిన కలువ వలె సంతోషపడింది. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందింది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తర్వాత ఆవు ఎటుపోయిందో కనిపించలేదు. పొద్దుపోయే వేళయింది. ఆవు రాకపోవటం చూసి బ్రాహ్మణుడు వెతకడానికి వెళ్ళాడు. వీధుల్లోనూ సమీపాన ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూశాడు. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతుకటానికి బయలుదేరి కొంత దూరము నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టు చూశాడు. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకొని లేచిపోతుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుడితో, ఓ విప్రుడా, నీ మనస్సుకు ఎందుచేత దుఃఖము కలిగింది? నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అని అనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడను, భిక్షమెత్తుకుని బ్రతికేవాడను. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించట్లేదు. ఈ దినము శ్రీపురము సంత అగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా దొంగలించి తీసుకొని పోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతాను కదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను వెతుకుతూ వెళ్ళుచున్నాను అని తన సంగతి చెప్పాడు. అది విని బ్రాహ్మణునకు త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, నీవెలాగో సంతకు వెళ్చున్నావు కనుక మా నిమిత్తము ఏమన్నా కొని దినుసులు తీసుకురా అని త్రిమూర్తులు అన్నారు. అంతా బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడిగాడు. త్రిమూర్తులు ఇట్లా అన్నారు, ఒక్క పైసా ఆకు చెక్క, ఒక్క పైసా నూనె, మాత్రం తెచ్చి ఇమ్మని చెప్పారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడును కదా, భిక్షమెత్తుకొని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏం చెప్తున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో రెల్లి పొద కనిపించుచున్నది కదా, దాని మొదట 3 పైసలున్నవి. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరంటు గడ్డి మొదలు పైకి లాగేసరికి 3 పైసలు దొరికాయి. ఇంకా ఉండనేమో ఉన్నాయేమో అని చెప్పి ఆ చెట్టు ఇంకా కూడా పైకి లాగుచూ ఉన్నాడు. అది చూసి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పుట్టినదా? అందులో పైసలు ఇంకా లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అచ్చట నుంచి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిల్చుని చేతులు జోడించగా త్రినాథులు ఇట్లా పలికారు, ఓ విప్రుడా, తిరిగి ఎందుకొచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగో తెస్తాను అని ప్రశ్నించగా, నీ పని మీద వెళ్ళాలని తెమ్మని త్రినాథులన్నారు. అందుకలా బ్రాహ్మణుడు, గావంచలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు కదా, నాతో కపటంగా చెప్తున్నారు అనగా, ఓయి, నీతో కపటంగా చెప్పలేదు, మమ్ము తలుచుకొని నూనె గావంచలో పోసి తీసుకురమ్మని చెప్పారు. ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. ఆకులు వక్కలు తీసుకుని నూనె కోసం బజారుకెళ్ళి తేలిక గలవానితో ఒక్క పైసా నూనె గావంచలో పోయమన్నాడు. అందుకలా తెలియక వాడు ఆశ్చర్యపడి ఆ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నూనె లేదు అని చెప్పాడు. అక్కడ నుండి వెళ్ళి ఒక ముసలి తేలిక వాడిని నూనె అడిగాడు. అంతా కూడా ఆ ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతటి కావాలని అడగగా ఒక్క పైసా నూనె మాత్రమేమని బ్రాహ్మణుడును చూపించాడు. తెలియక వాడు, ఈ బ్రాహ్మణుడు వికారపు వాడులా ఉన్నాడే, వీడేమి మోసము చేసి పైసలు తీసుకుంటాము అని ఆలోచించి కొంత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చాడు. విప్రుడు గావంచా కొన చెంగు పట్టుకొని అచట నుండి వెడిలిపోయాడు. అంతే, తెలకగన వాని కుండలో నూనె కొంచెమైనను లేకుండా పోయింది. అది చూసి తెలకగలవాడు మూర్ఛపోయాడు. తెలకగల వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చోబెట్టారు. ఏంది చెప్పు, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడిట్లు వెళ్ళినాడు. కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగాడు, లేదని అనగా వెళ్ళిపోయాడు. ఈలాగున అందరూ విచారించి పరిగెత్తుకొని విప్రుడి వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకుని వెళ్ళండి అన్నాడు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగా కొలవమని, ఎప్పటి వలనే దుత్త భర్తీ అయిపోయినది అని అది చూసి ముసలి తెలికగాని ఆనందము చెప్పరను పోయింది. విప్రుడి గావంచలో చమురు ఉంచాడు. అది పట్టుకొని విప్రుడు వెడలిపోయాడు. త్రిమూర్తుల వారికి పై సామాను ఇచ్చివేసి సెలవు అడిగాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూసి నా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేసిన దానివల్ల నీ దరిద్రము పటాపంచులై అధిక సంపదలు కలుగునని త్రినాథులుగా అది విని, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయవలను? త్రినాథులు ఇలా అన్నారు. ఓ ద్విజుడా వినుము, మా పూజకు అధిక ద్రవ్యము అక్కర్లేదు, కొంచెముతోనే తృప్తి పొందుతాము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసల సామాగ్రి చాలు. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే, మాకు వీనితోనే మేళా చేయము. 3 మట్టి చెలువుల యందు గంజాయి నలిపి అందులో నిప్పుతో ధూపము వెలిగించవలెను. దీపప్రతిమలు 3 చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకు వక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలాగున చేసిన సకల పాపములు నివారించును అని అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించాడు. చెట్టు మొదటనే పూజ ఆరంభించి అప్పుడు త్రిమూర్తులు నీ గావంచ చెంగు చీరి వత్తులు చేయమన్నారు. ద్విజుడు చెప్తున్నాడు, నేను బీద బ్రాహ్మణును, భిక్షమెత్తుకుని దినము గడుపుకొని కుటుంబ పోషణ చేసుకున్నాను. అన్న వస్త్రములు బహు కష్టపడుచున్నాను. దీపం ముట్టించుటకు అగ్గి లేదు. నాగవాంఛ వత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము ఉపవాసములతో ఎదురు చూస్తున్నది. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని ఏవగించుకొని ద్విజుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు.
నీ ఆవు పెయ్యి దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకుతాయి అని చెప్పినారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాల స్వామివారికి ఇస్తాను.
ఈ మాట సత్యమని చెప్పాడు. దీపము వెలిగించుటకు అగ్గిలేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్తున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ నమస్కారం చేశాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను చూసి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి నాకిచ్చారు, వారి పూజ బాగుగా చేశాను అని భావించి ఆవు దూడను తోలుకొని పోయి ఇంటికి చేరాడు. చూడగా తన ఇంట్లో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నాయి. అది చూసి అధికంగా సంతోషించాడు. కడు శ్రద్ధతో పూజ సమర్పించాడు. చేయవలసిన కార్యక్రమాలు అన్నింటినీ అందరికీ విశదముగా తెలియపరిచాడు. తన స్నేహితులను రప్పించి వెనకటి వలనే మేళా సమర్పించాడు. మేళా చేయు పద్ధతి అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ స్వామి వారి పూజ చేశారు.